హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను నువ్వులు చింతపండు పచ్చడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను మరో ప్రాసెస్లో కూడా ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ ఇది ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నువ్వులతో చింతపండు వేసి రోటి పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. చింతపండు నానబెట్టుకోవాలండి. ఫస్ట్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసి నానబెట్టుకున్నానండి నేను. నువ్వులు ఒక వంద గ్రాముల నువ్వులండి. చక్కగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో చక్కగా నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి. మూత పెడితే అవి చిట్లకుండా ఉంటాయి. మూత పెట్టి కాసేపు అలా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. చక్కగా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలండి. నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. అవి వేగ సరిగ్గా వేగకపోతే పచ్చడి అనేది మనకి రుచిగా ఉండదు, టేస్ట్ సరిగ్గా కుదరదనమాట. చూడండి, ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. చక్కగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి నువ్వులని. నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదండి. పిల్లలు నార్మల్గా నువ్వుల చిక్కీ కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు. పిల్లలు ఈ విధంగా రోటి పచ్చడి చేస్తే గనక ఇష్టంగా తింటారు. వాళ్ళకి చక్కగా మంచి పోషకాలు అందుతాయి పిల్లలకి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అవి పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు మనం నువ్వులు గ్రైండ్ చేసేసుకుందాము. మిక్సీ బౌల్లో వేసేసుకొని, నువ్వులు చల్లారిపోయాయండి. వీటిని మిక్సీ బౌల్లో వేసేసుకొని ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇలా పొడిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చితో పాటు డైరెక్ట్గా గ్రైండ్ చేస్తే నువ్వులు గ్రైండ్ అవ్వవు. ఫస్ట్ అలా పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తర్వాత ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కూడా మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకొని వేసేసుకోవాలి.
పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి అలా గ్రైండ్ చేసుకుందాము. మూత పెట్టేసి గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు అందులోకి మనం నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకోవాలండి. వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా దీన్ని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అంతే అండి, రెడీ అయిపోయింది నువ్వులు చింతపండు పచ్చడి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది నేను మా పిన్ని దగ్గర నేర్చుకున్నానండి ఈ రెసిపీ. యాక్చువల్లీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానంటే నువ్వులు చింతపండు వాటర్ వేయకుండా నిలువ ఉండేలాగా చింతపండు పచ్చడి చేస్తానండి. అది ఎండుమిర్చితో. అది నేను నెక్స్ట్ వీడియోలో మ్యాక్సిమం పోస్ట్ చేస్తాను, మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. అదే గిన్నెలోకి ఆయిల్ పోసుకొని పప్పు దినుసులు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి పోపులోకి. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. పోపులో వేసేసుకోవడమే, అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే నువ్వులు చింతపండు పచ్చడి మనం ఎండుమిర్చితో కూడా చేయొచ్చు. అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, అసలు వాటర్ అనేది యూస్ చేయకుండా. నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతవరకు see you next video. Bye bye. Thanks for watching.